ఎవడు పెట్టాడు ఆ చిచ్చు? మతం అడిగి కాల్చటం ఏందిరా అసలు? మతం 1000 మతాలు ఉంటాయండి. అవసరమైతే ఈరోజు ఇంకోటి కొత్త మతం సృష్టిస్తాడు. ఎవడి ఇష్టం వాడిది. చంపేస్తావా? ఆలోచించండి, ఎంత దూరం వెళ్ళిపోయింది చూడండి. మతం అడిగి చంపుతాడు ఒకడు బోర్డర్ల దగ్గర. సరే అక్కడేనండి, మన దేశంలో అంత చాలా ప్రశాంతంగా ఉందని అనుకుంటే పొరపాటు. మన ఈ దివ్య భవ్య భారతావనిలో కూడా, ఇంత అందమైన మన భారతదేశంలో కూడా కొంతమంది నరరూప రాక్షసులు ఉన్నారు. ఉన్నారా లేదా? ఇంత గొప్ప భారత మాత ముద్దు బిడ్డలుగా పిలువబడే మనలో కూడా కొంతమంది ఉన్నారు. వీళ్ళు ఏం అడుగుతారో తెలుసా? కులం అడిగి చంపుతారు. మనం మా గుంటూరు నుంచి వస్తున్నానండి, మెయిన్ రోడ్ నుంచి అలా వస్తున్న గార్డెన్స్ నుంచి. ఎందుకు ఆసక్తికరంగా ఇంటి దగ్గర ఆపానండి. ఇల్లు అద్దెకు ఇవ్వబడును అని పెట్టాడండి. మంచిది. కింద అంటాడండి బ్రాకెట్లో, ఎస్సీ ఎస్టీలకు ఇవ్వబడదు.